అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు నా చిన్నప్పుడు సముద్రం కథలు అయితే చాలా విన్నాను. దాంట్లో ఒకటి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఒక రాజుగారు అయితే వేటకు వెళ్తారు. అక్కడ ఒక అమ్మాయిని చూసి, ఆ అమ్మాయి తలదూతుండగా చూసి, అమ్మాయిని ఎలా అయినా నేను పెళ్లి చేసుకోవాలని చెప్పి అమ్మాయి వెంట పరిగెడతారు. అమ్మాయి అంటే తను పరిగెడుతూనే ఉంటుంది. తను నాకు అన్నయ్య అనేసి పరిగెడుతుంది. తినకి తెలియదు రాజుగారికి తను నా చెల్లెలు అనేసి దాచిపెట్టేసి ఉంటారు. ఎంత పరిగెట్టినా సరే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని పరిగెడుతూనే ఉంటారు రాజుగారు. తినైతే చెప్పలేక వెళ్ళి సముద్రంలో దూకేస్తుంది. దూకేసిన తర్వాత తను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి రాజుగారు కూడా దూకేస్తారు. అందుకనేసి అన్నా చెల్లెళ్ళుగా ఈ సముద్రం గురించి అయితే చెప్పుకుంటారు చిన్నప్పటి నుంచి. చిన్న అలా వచ్చి చెల్లెలు, పెద్ద అలా వచ్చి అన్నయ్య అని చెప్తారు. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు కథలు తెలుసుంటే షేర్ చేసుకోండి. అంతేనండి.